ఖమ్మం ముస్తఫా నగర్ సెంటర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అర్ధరాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో శ్రీ రాజరాజేశ్వరి టెంట్ హౌస్ దగ్ధమైంది. ఈ ఘటనలో కోటిన్నర విలువ చేసే సామాన్లు బుగ్గిపాలయ్యాయి. మంటలు ఆర్పేందుకు రాత్రి పన్నెండు గంటల నుంచి ఫైర్ సిబ్బంది, డిఆర్ఎఫ్ బృందం తీవ్రంగా శ్రమించింది. సహాయక చర్యలో ఇరవై ఐదు మంది ఫైర్ సిబ్బంది, పది మంది డిఆర్ఎఫ్ సిబ్బంది పాల్గొన్నారు. అగ్నిలో ఆహుతి అయిన సామాన్లు చూసి యజమాని శ్రీనివాసరావు కన్నీరు మున్నీరుగా రోధించారు. ఇక పేదలకు వినాయక దసరా ఉత్సవాలకు ఉచిత టెంట్ హౌస్ సప్లై చేస్తూ పలువురు అభినందనలు అందుకున్న టెంట్ హౌస్ నిర్వాహకులు ఎట్టకేలకు కూలిపోవడంతో విచారం వ్యక్తం చేశారు.
సుమారు రెండు గంటల యాభై నిమిషాల టైంలో ముస్తాఫా నగర్లో ఒక టెంట్ హౌస్ ఫైర్ అవుతుందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ మా డీజీ కంట్రోల్ నుంచి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో వచ్చిన వెంటనే మా యొక్క వెహికల్తో హుటాహుటిన ఈ ప్లేస్కు చేరుకున్నాము. ఇక్కడికి వచ్చిన వెంటనే చూస్తే రాజరాజేశ్వరి టెంట్ హౌస్ ఫైర్ అవుతుంది. సో దాంట్లో ఉన్నటువంటి టెంట్ కానీ చైర్స్ కానీ భారీ ఎత్తున కాలుతూ చుట్టుపక్కల బిల్డింగ్ కూడా వ్యాపించేటువంటి సిచ్యువేషన్ ఎరైజ్ అయింది. లేట్ చేయకుండా వెంటనే మా నియర్ బై వెహికల్స్ వైరా కానీ కూసుమంచి కానీ నేలకొండపల్లి కానీ ఈ త్రీ వెహికల్స్ కూడా లేట్ చేయకుండా టర్న్అవుట్ చేయడం జరిగింది. సో పక్కనున్న బిల్డింగు అప్పటికే ఎక్స్టెండ్ అయింది. సో పక్కనున్న బిల్డింగ్ చూస్తే ఈ బిల్డింగ్ చూస్తే ఆల్రెడీ కరెంట్ మీటర్ కాలడం, వేరే వేరే చిన్న చిన్న యాక్సిడెంట్స్ కాలడం జరిగింది. ఎక్స్టెండ్ కాకుండా నాలుగు స్టేషన్ల సిబ్బంది తీవ్రంగా శ్రమించి ఓన్లీ టెంట్ హౌస్ వరకే కన్ఫైన్ అయ్యేటట్టు ఆ లోపల అంత స్మోక్లో కూడా లోపలికి వెళ్ళి తీవ్రంగా శ్రమించి ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. సో లోపల బాగానే కష్టపడ్డారు మా వాళ్ళందరూ. సో ఈ ప్రమాదానికి కారణం మేము ఊహించిన కారణం ఏంటంటే ఎలక్ట్రికల్ ఆరిజిన్. సో ఇంకోటి ఈ షాప్ మొత్తం కాలిపోవడానికి ముఖ్య కారణం అంటే కారణం ఏంటంటే నైట్ టైంలో ఫైర్ అవడం వల్ల దాంట్లో ఉన్నటువంటి సామాన్లు కూడా తొందరగా ఫైర్ని క్యాచ్ చేసే విధంగా ఉండడం వల్ల ఇక అన్ని దిక్కుల మొత్తం వ్యాపించి కాలిపోవడం జరిగింది. అదే కనుక డే టైంలో అయి ఉంటే మాత్రంగా మొత్తం వెంటనే చూసేటోళ్ళు, వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు, వెంటనే వచ్చి ఆర్పేటువంటి సిచ్యువేషన్ ఉండేది ఉండే. నైట్ టైంలో అవడం వల్ల ఎవరు చూసి ఉండకపోవచ్చు, చూసే వరకు ఏంటంటే అంత షాప్ అంతా అంటూ.